ఏడడుగుల బంధం పార్ట్ వన్ వన్ త్రీ రచన మీనా కుమారి గారు. వీడియో చూసే ముందు ప్లీజ్ వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. దేవిక గారు సుప్రజ దగ్గర కూర్చుని పొట్టకు కాపడం పెడుతున్నారు. దుర్గమ్మ గారు శ్రీకృష్ణ జన్మ వృత్తాంతాన్ని చదువుతూ ఉన్నారు. భయపడకు సుప్రజ, ఏమీ ఉండదు అని చెబుతున్నారు దేవిక. ఆగమేఘాల మీద రావాలని కృష్ణవర్మ గారు హడావిడిగా ఉన్నారు. హాస్పిటల్లో దామోదర్ వర్మ గారికి స్పెషల్ ట్రీట్మెంట్స్ మొదలుపెట్టారు. బయట కంగారుగా అటు ఇటు తిరుగుతున్నారు శ్రీనివాసరావు గారు, ఆనంద్ గారు. ఇంటి దగ్గర సుప్రజ దగ్గర ఉండి కంగారుగా ఉన్నారు. పెద్ద బావకు చెప్పనా అంటూ కృష్ణవర్మకు మెసేజ్ పెట్టింది శ్రావణి. వద్దులే, వదినగారి పరిస్థితి ఆలోచించు. ఇటువంటి విషయాల్లో వదినగారి దగ్గర లేకపోవడమే మంచిది. ఆమెకు వేరే కంగారు వస్తుంది అని మెసేజ్ పెట్టాడు కృష్ణవర్మ. టాబ్లెట్ వేశాక నొప్పి కాస్త తగ్గింది. బీపీ కూడా నార్మల్గా ఉంది. పల్స్ రేట్ కూడా ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు ఉండాల్సినంత ఉంది. ఇబ్బంది ఏమీ లేదు అని చెప్పింది కాసేపటికి శ్రావణి. నేనిప్పుడే కృష్ణా బ్యారేజ్ దగ్గరున్నాను, వచ్చేసామన్నాడు కృష్ణవర్మ. రూమ్లోకి వచ్చిన కృష్ణవర్మ వైపు చూసి నాన్న కృష్ణ అంటూ బాధపడ్డారు దామోదర్ గారు. ఏం ఆలోచిస్తున్నారు? అంతా కృష్ణమయం అని తెలుసుకున్నారు కదా, ఇంకా ఏమిటి మీ బాధలు? హాయిగా ఉండక అన్నాడు నవ్వుతూ కృష్ణవర్మ. కృష్ణవర్మ వైపు చూస్తే అందరికీ ధైర్యం వచ్చింది. ఆ చిరునవ్వు భరోసాగా, మాటలు గొప్పగా ఉంటాయి. బీపీ పెరిగింది ఎందుకు? ఏం ఆలోచిస్తున్నారు అన్నాడు కృష్ణవర్మ. ఏం లేదు నాన్న, నాకేదన్నా అయితే నువ్వు ఒంటరివాడు అవుతావు కదూ అన్నాడు బాధగా దామోదరవర్మ గారు. తాతగారు చిన్నతనంలోనే అందరినీ పోగొట్టుకొని మీరు కదలలేక కుర్చీలో ఉంటే నేను ఇల్లంతా తిరుగుతూ అలాగే కృష్ణుడే ప్రపంచంగా పెరిగాను. ఈనాడు అస్సలు దిగులు పడడానికి ఏముంది? రాజశేఖర నిలయంతో మన పరిచయం వల్ల అంత పెద్ద కుటుంబమే మన కుటుంబం అయిపోయింది. ఇక నాకు ఎటువంటి బాధ్యత దొరుకుతుందో అన్న దిగులు కూడా మీరు ఆలోచించే అవసరం లేదు కదా. శ్రావణి మంచి పిల్ల, ఇంకా ఏం ఆలోచిస్తున్నారు అన్నాడు కృష్ణవర్మ తన తాతగారి తల నిమురుతూ. ఏమీ లేదు నాన్న, దేవుడు రమ్మంటున్నాడు, ఇక నీ పని అయిపోయింది, మనవడికి సరైన బాధ్యతలు అప్పగించి రావాలి అని చెప్పారు అని నవ్వారు దామోదరవర్మ గారు. ఇప్పుడు నా పెళ్ళి చూడాలని నువ్వు అన్నాడు కృష్ణవర్మ నవ్వుతూ. తాతగారి బాడీ స్టేజ్ మొత్తం కూడా మిషన్లో గమనిస్తూనే ఉన్నాడు కృష్ణవర్మ. శ్రీనివాసరావు గారు ఫోన్ చేసి దుర్గమ్మ గారికి చెప్పారు విషయాన్ని. ఆయన పరిస్థితి బాగోలేదు, అట్లే ఉంది. ఆయన మనసు తృప్తి కోసం మనవడి పెళ్ళి చూడాలి అంటున్నారు. మరి నిర్ణయం ఎలా తీసుకోవాలి అమ్మా? నాకైతే అర్థం కావడం లేదు. శ్రావణికి చదువు కూడా అవ్వలేదు కదా అన్నారు శ్రీనివాసరావు గారు. అదంతా దుర్గమ్మ తల్లి చూసుకుంటుంది.
కృష్ణవర్మకి కూడా అలా అనిపిస్తే వెంటనే పెళ్లి చేద్దాము. ఏమైంది? అటువంటి ఉత్తమ పురుషుడు మనకు ఎక్కడా దొరకడు. అటువంటి వాడి కోసం కాస్త ముందు పెళ్లి చేస్తే తప్పు లేదు. ఏ విషయంలోనూ సందేహించాల్సిన అవసరం మాత్రం లేదు శ్రీను అన్నారు దుర్గమ్మ గారు. దేవిక మాట్లాడుతూ పెద్దవాళ్ళ మనసు శాంతిగా ఉండాలని అంటారు. ఎన్నో కోరికలు ఉంటాయి. ఆయన చివరి రోజుల్లో కృష్ణ భక్తులయ్యారు. ఆయన మనసును ఆనందపరచడం అందరి ధర్మం కదా. ఆ విషయంలో నాకేమీ అభ్యంతరం లేదు అన్నారు దేవిక. శ్రావణి అలాగే చూస్తూ ఉంది విషయాలు వింటూ. తాతగారికి ఎలా ఉంది అన్నది బాధగా. తాతగారి పరిస్థితి ఏమీ బాగోలేదు అంటున్నారు నాన్నగారు. మీ ఇరువురి పెళ్లి జరగాలని అది చూడాలి అని అంటున్నారట. పెద్ద వయసు కదూ అన్నారు దేవిక. తప్పేముంది? ఇదివరకు రోజుల్లో అవగాహన లేక పెళ్ళైతే చదువులేమో అనిపించేది. కానీ ఇప్పుడు గీతికను చూస్తుంటే ఆ భయం కూడా లేదు. శ్రావణి సాధించాలి అనుకుంటే తను ఎన్నుకున్న చదువు అదే చేసుకోవాలి అనుకున్న భర్త కూడా డాక్టరే కాబట్టి అసలు ఇబ్బంది ఉండదు అనుకుంటున్నా నేను అన్నారు దుర్గమ్మ గారు. ఒకటే విషయం, వాళ్ళే నోరు తెరిచి అడిగితే మాత్రం కాదు అని చెప్పడం సబబు కాదు అని ఆనంద్ గారు చెప్పారు. మంచి విషయమే అన్నది సుప్రజ. సుప్రజకు వేడి నొప్పులు తగ్గి జీలకర్ర నీళ్లు కూడా తాగడంతో కాస్త హుషారుగా లేచి కూర్చుంది. ఈలోపు ఆనంద్ గారు వచ్చారు. ఎలా ఉంది సుప్రజ అని అడిగారు. అంతా బాగానే ఉంది, విషయం తెలిసింది అన్నది సుప్రజ. మరి ఏం నిర్ణయించుకుంటున్నారు అన్నారు ఆనంద్ అన్నది దేవిక. ఏమో, పిల్లలకు కూడా వారి అభిప్రాయాలు ఉంటాయి కదూ అని శ్రావణి వైపు చూశారు ఆనంద్. నిజానికి నా చదువు అయిపోయిన తర్వాతే అనుకున్నాను అన్నది శ్రావణి. శ్రీనివాసరావు గారు బ్రాహ్మణుడికి ఫోన్ చేశారు. ఏంటి సార్ ఇంత తెల్లవారుజామున ఫోన్ చేశారు అన్నారు పంతులు గారు. పరిస్థితిని మొత్తం చెప్పారు శ్రీనివాసరావు గారు. వారి కళ్యాణం అంగరంగ వైభవంగా జరుగుతుంది, మీరు అనుకున్నంత సింపుల్గా జరగదేమో అన్నారు పంతులు గారు. అదే ఒకవేళ ఆయన కోరికే పెళ్లి చేయాల్సిన అవసరం ఉంటుంది కదూ, అందుకు కాస్త లగ్నబలం కూడా చూడాలి అనిపించింది పంతులు గారు అని చెప్పారు శ్రీనివాసవర్మ గారు. నాకు తెలిసి కళ్యాణం దాకా రాదు. వారిద్దరు పేరు బలాలు బట్టి అత్యంత వైభవంగా వారి కళ్యాణం జరిగేలాగా ఉంది అన్నారు పంతులు గారు నవ్వుతూ. సరే ఉంటానండి అంటూ పెట్టేశారు శ్రీనివాసరావు గారు. ఆనంద్ గారితో కలిసి వచ్చింది శ్రావణి. తాతగారు ఏరి అని అడిగింది. దామోదరవర్మ గారు ఉన్న ఐసీఈ రూంలోకి వెళ్ళింది శ్రావణి. అక్కడ కృష్ణవర్మ వైద్యం చేస్తూ ఉన్నాడు వాళ్ళ తాతగారికి. ఆయన ముఖం ప్రశాంతంగా మాత్రం లేదు. అంటే తాతగారికి సమస్య ఉంది అని అర్థం చేసుకుంది శ్రావణి.
తాతగారు అంటూ పలకరించింది శ్రావణి. ఏమ్మా శ్రావణి వచ్చావా అన్నారు చాలా నీరసంగా నవ్వుతూ దామోదర్ గారు. వచ్చాను అంటూ బుంగమూతి పెట్టుకొని కూర్చుంది శ్రావణి. ఏమైంది తల్లి అన్నారు నీరసంగా అడిగారు దామోదరవర్మ గారు. ఆశ్చర్యంగా చూస్తూ ఉన్నాడు కృష్ణవర్మ. నేను మీ మనవడు మా పెళ్ళి మీ చేతులతో ఎంతో గ్రాండ్గా చేస్తారని చాలా కలలు కన్నాను. కానీ మీరు ఏవేవో ఆలోచించి ఇలా ఉన్నారు అంటూ ముఖం బాధగా పెట్టుకొని చూసింది శ్రావణి. మీ చేతుల మీద గ్రాండ్గా పెళ్లి చేయించుకోవాలి అన్నది నా బలమైన కోరిక అంటూ దిగాలుగా కూర్చున్నట్లు కూర్చుంది శ్రావణి. అసలు మీ మనవడు పెళ్ళంటే ఎలా ఉండాలి తాతగారు, మీరే చెప్పండి అన్నట్టు చూసింది శ్రావణి. అప్పటి వరకు కేవలం కృష్ణవర్మ చేత శ్రావణి మెడలో మూడు ముళ్ళు వేయించి తనిక ఈ భూమికి సెలవిచ్చి పైలోకాలకు వెళ్ళిపోతాను అన్న ఆలోచనలోనే ఉన్నారు దామోదరవర్మ గారు. అందరి ముఖాలు చూస్తున్నప్పుడు అదే భావన కలిగింది. కానీ శ్రావణి మాట్లాడిన విధానం ఆయనలో మార్పు కనిపించింది. అలా అనుకున్నారా తల్లి అన్నారు దామోదరవర్మ గారు చాలా లోగొంతుకతో. ఏమో మరి కృష్ణవర్మ గారు నాకెప్పుడూ చెబుతూ ఉండేవారు, పెళ్లి చేయాలి అంటే మా తాతగారే చెయ్యాలి. మా నాన్నగారి పెళ్ళి అంగరంగ వైభవంగా జరిపించారట. ఆయన చేత్తో ఎన్నో జంటల పెళ్లి పీటలు ఎక్కాయి. ఇక మన పెళ్ళిని అత్యంత ఘనంగా చేస్తారని నాకు చెప్పారు మీ మనవడు గారు అని ఏమీ తెలియనట్లుగా కళ్ళు తిప్పుకుంటూ జరిగే సిచ్యువేషన్ ఏమిటో తెలియని విధంగా ప్రవర్తించింది శ్రావణి. చిత్రంగా ఉంది, నా మనవడికి అంత కోరికుందా, నేనే ఉండి పెళ్లి జరిపించాలని దామోదర్ గారి మనసులో కొత్త ఆలోచన రేకెత్తించింది శ్రావణి. మీరేమో ఇలా నీరసపడి హాస్పిటల్కి వచ్చారు. ఏదో తూతూ మంత్రంగా మెడలో తాళి కడితే నాకు మాత్రం ఏం బాగుంటుంది చెప్పండి. మా అక్కయ్యలిద్దరికీ ఘనంగా పెళ్లి జరిగిందని నేను గొప్పగా ఒకరోజు కృష్ణవర్మ గారి దగ్గర అంటే అంతకు మించినంత ఘనంగా చేస్తారు మా తాతగారు అని చెప్పారు నాకు అన్నది శ్రావణి. దామోదరవర్మ గారి పెరిగిపోయిన హార్ట్ బీట్ తగ్గుతూ వస్తుంది. ఆశ్చర్యంగా చూశాడు కృష్ణవర్మ. మాట్లాడు అన్నట్లు శ్రావణి వైపు చూసి సైగ చేశాడు. నాకైతే ఎవరు పెళ్లి చేసినా నచ్చదు తాతగారు. ఆనాడు మీ రోజుల్లో ఎంత వైభోగంగా పెళ్లి జరిపించుకునేవారు. ఐదు రోజుల పెళ్ళి అంటారు కదా, అలా జరగాలి అన్నది నవ్వుతూ శ్రావణి. దామోదరవర్మ గారికి కళ్ళ ముందు తను చేయాల్సిన ముఖ్యమైన బాధ్యతలు ఏమిటో శ్రావణి మాటల ద్వారా ఆయనే నిర్ణయించుకుంటున్నారు. ఆయన మైండ్లో ఆలోచనలు డైవర్ట్ అవుతున్నాయి. నవ్వుతూ ఉన్నారు. అప్పటి వరకు హార్ట్ బీట్ తగ్గాక ఒక ఇంజెక్షన్ చేయడానికి ఆలోచనలో సంశయంలో ఉన్నాడు కృష్ణవర్మ. అంతే, హార్ట్ బీట్ తగ్గడం చూసి వెంటనే ఇంజెక్షన్ చేశాడు. నాలుక కింద మాత్రలు పెట్టాడు. బీపీ ఇందాకటి కంటే తగ్గింది సార్ అని చెప్పింది సిస్టర్. కృష్ణవర్మ, శ్రావణి కోరికలలో న్యాయం ఉంది, నాకు బాధ్యత ఉంది అంటున్న దామోదర వర్మ గారి వైపు చూసి నవ్వుతూ, సంగతి ఏమిటంటే తాతగారు, మీ పరిస్థితి ఇప్పుడు నార్మల్కొచ్చింది, భయపడాల్సిన అవసరం లేదు. నేను చేసిన ఇంజెక్షన్ వల్ల మీరు కాస్త మగతగా పడుకుంటారు, సరేనా అని చెప్పాడు నవ్వుతూ కృష్ణవర్మ. కృష్ణవర్మ ముఖం వైపు చూస్తూ తను ఫేస్ అన్న విషయం నిర్ణయించుకుంది. హాయిగా పడుకున్నారు. అంతే దామోదరవర్మ గారు, అమ్మో, డాక్టర్ కోర్స్ రెండేళ్ళు ఉండగానే నీకెన్ని తెలివితేటలు ఉన్నాయేమిటి బంగారు బుజ్జి అంటూ నవ్వాడు శ్రావణి వైపు చూస్తూ కృష్ణవర్మ. గొప్పగా చదివేసి ఓవర్గా వైద్యం చేసేస్తే బతకరు మనుషులు, కొంచెం చురుకైన తెలివి కూడా ఉండాలి బాబు కృష్ణబాబు అంటూ నవ్వింది శ్రావణి. శ్రావణి, నిజంగా ఈరోజు నువ్వు చేసిన పని చాలా ఆనందం కలిగించింది. అందరి కోసం ఏదో ధైర్యంగా చెబుతున్నా కూడా నా మనసులో దిగులుగా అనిపించింది. ఇప్పుడు నీ వల్ల తాతగారికి మెరుగుపడితే పూర్తిగా మంచిది అన్నాడు కృష్ణవర్మ శ్రావణి బుగ్గ నిమురుతూ. అప్పుడే ఆనంద్ గారు లోపలికొచ్చారు. పర్లేదు పర్లేదు, ఏం కాదులే అన్నారు నవ్వుతూ. మొత్తానికి శ్రావణి మాటల వల్ల తాతగారిలో కాస్త మార్పు వచ్చింది. మామయ్య గారు కొంచెం నార్మల్కి వస్తే ఇంజెక్షన్ చేశాను, మళ్ళీ మెలకువ వచ్చినప్పుడు చూడాలి. హార్ట్ బీట్, బీపీ అన్నీ నార్మల్గా ఉంటే ఇక భయం ఉండదు అని చెప్పాడు కృష్ణవర్మ. కృష్ణవర్మ వైపు శ్రావణి వైపు ముచ్చటగా చూశారు శ్రీనివాసరావు గారు. ఆనందరావు గారు ఒకరి కోసం ఒకరు పుట్టినట్టు ముచ్చటగా ఉంటారు జంట. ఇంతలో దేవిక గారు చిన్న కొడుకుకి ఫోన్ చేసింది. ఏమిట్రా అక్కడ పరిస్థితి, సమయం బాగోకపోతే పసుపు తాడు ఇచ్చా కదూ అంటూ అడుగుతున్నారు దుర్గమ్మ గారు. ఆ మాటలు విన్న శ్రావణి ఫోన్ తీసుకొని, ఏ ముసలి, చావు గొడవల్లో పెళ్ళేమిటి, పాతకాలం పద్ధతులు నా దగ్గర పనికిరావే, నీ ఓల్డ్ భానుమతి, మనదంతా రాజుల హోదా, పసుపు తాడిచ్చి పంపించావా నీ చిన్న కొడుక్కి, నా పెళ్ళి సింపుల్గా చేసి పక్కకు పంపించేద్దామనా ముసలిదానా అంటూ నవ్వింది శ్రావణి. అబ్బా ఊరుకోవే, ఇంతకాయనకెలా ఉంది ఆరోగ్యం అన్నది దుర్గమ్మ గారు. కాస్త మెరుగ్గానే ఉంది అన్నది శ్రావణి. మరి నా మనవడు కృష్ణ అంటే ఏమనుకున్నావే అన్నది దుర్గమ్మ. చాలే ఆపు, అక్కడ తాతగారికి కాస్త నెమ్మదించింది నా మూలంగా, ఇదంతా నీ మనవడి వల్ల కాదు. ఇక్కడ డాక్టర్లు చదివితే సరిపోదు, కాస్త బుర్ర బుద్ధి కూడా ఉండాలి నా ముసలమ్మ అంటూ కృష్ణవర్మ గారి వైపు చూసి నవ్వుతూ వాళ్ళ నానమ్మతో మాట్లాడుతుంది శ్రావణి. శ్రావణి లాంటి పిల్ల ప్రతి ఇంట్లో ఉండాలి అని అనుకోక తప్పదు. సమయానుకూలంగా ప్రవర్తించడం, సమయస్ఫూర్తిగా సమస్యను ఛేదించడంలో మంచి తెలివి కలది. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా లైక్ చేయండి ప్లీజ్.
అని తెలుస్తుంది అని పక్క రూమ్లో వాళ్ళు చెప్పుకుంటుంటే కృష్ణవర్మ వింటూ నవ్వుతున్నాడు. దామోదరవర్మ గారి నుదుటి మీద తన చేత్తో చిన్నగా రుద్దుతూ ఉంది శ్రావణి. శ్రీలక్ష్మీ సమేత విష్ణుమూర్తి, ఆపదను గట్టెక్కించు తండ్రి, నిన్ను మించిన వారు లేరు, శరణన్న చాలు అని మనసులో విష్ణుమూర్తి మంత్రాన్ని చదువుకుంది శ్రావణి. ఏ ఏం చేస్తున్నావు అన్నాడు కృష్ణవర్మ శ్రావణి వైపు మురిపంగా చూస్తూ. డాక్టర్ దేవుడు లాంటి వారు అన్నారు, కానీ దేవుడు డాక్టర్ లాంటివాడు అనలేదు కృష్ణబాబు. దేవుడిని స్మరించుకోవడం చాలా మంచిది అంటూ నవ్వింది శ్రావణి. మనసులో జపిస్తున్న కృష్ణనామాన్ని నీకెలా చెప్పను శ్రావణి అనుకున్నాడు కృష్ణవర్మ. జీవితం ఎంతో ఆనందంగా సాగాలని అనిపిస్తుంది ప్రతి క్షణం. కానీ ఇటువంటి ఒడిదుడుకులు ప్రతి కుటుంబానికి వస్తూ ఉంటాయి. వాటిని సమయస్ఫూర్తితో ఎదుర్కోవడం చాలా మంచిది. ఒక్కోసారి పేషెంట్ హాస్పిటల్కి వస్తే అతని బంధువులు ఏడుస్తున్న ఏడుపులకి వైద్యం వికటించి కూడా చనిపోతారు. అలా ప్రవర్తిస్తారు కొందరు. కొందరు పేషెంట్ దగ్గర అనవసరమైన గొడవలు పెట్టుకొని బీపీ పెరిగేలా అరుస్తూ పైకి పంపిస్తారు. శ్రావణి అదే విషయాన్ని మంచిగా చేసి చూపించింది. మంచి మాట మంచి మనసుతో సమయానికి ఒక మంచి ఆయుధంలా ప్రయోగిస్తే బాధితులు ఆ బాధను తప్పించుకునే వీలుంటుంది, తప్పకుండా విజయం దొరుకుతుంది అన్నది చాలా వరకు నిజం. తర్వాత ఏం జరిగింది, కృష్ణవర్మ శ్రావణి పెళ్ళి ఎప్పుడు జరుగుతుంది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.